మంగళం నిత్య శుభమంగళం. Welcome to Sri Latha healthy kitchen. Friends, మీరందరూ ఆరోగ్యంగా ఆనందంగా ఉండాలని కోరుకుంటూ ఈవేళ ఒక హోమ్ మేడ్ హార్లిక్స్ ఎలా తయారు చేసుకోవాలో, హెల్తీగా ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తాను. మనకి ఇంట్లో ప్రతి ఒక్కళ్ళు కాంప్లెక్స్ లేకపోతే లేదు అంటే హార్లిక్స్ ఏదో ఒకటి వాడతారు కదా, దాని దాని ప్లేస్లో మనం ఇంట్లోనే రెడీ చేసేసుకునేలాగా ఒకటి చెప్తాను. ఒక కప్పు బాదం పప్పు తీసుకోవాలి. బాదం పప్పు ఆరోగ్యానికి అయితే చాలా మంచిది. అలాగే పిస్తా పప్పు కూడా చాలా ఎనర్జీని ఇస్తుంది. దాన్ని కూడా ఫ్రై, రెండింటిని కూడా ఫ్రై చేసుకోవాలి. లైట్గా ఫ్రై చేసుకున్న పక్కన పెట్టుకుని ఒక స్పూను అవిసె గింజలు తీసుకున్నాను. ఇవి కూడా ఆరోగ్యానికి మంచిది, ఎక్కువ తీసుకోవద్దు, స్మెల్ బాగోక పిల్లలైతే తాగరు. అలాగే యాలకులు కూడా ఒక పది తీసుకుని వాటిని కూడా ఫ్రై చేస్తాను. ఇంకో చిటపటలాడాలి, అవిసె గింజలు బాగా వేయించాలి, అయితే స్మెల్ బాగోదు. ఒక పావు స్పూను సోంపు గింజలు, ఒక స్పూన్ గసగస గసగసాలు వేయించుకోవాలి అవి కూడా. ఇవి చాలా ఆరోగ్యానికి మంచిది. అలాగే వీట్ పౌడరు అంటే గోధుమ పిండి తీసుకున్నాను నేను. ఒక కప్పు గోధుమ పిండి తీసుకుని పచ్చివాసన పోయే వరకు వేయించుకుని తర్వాత అందులో ఒక స్పూన్ పసుపు వేసుకోవాలి. పసుపు యాంటీబయాటిక్ కదా, ఆరోగ్యాన్ని కలిగిస్తుంది. ఈ గోధుమ అదే గోధుమ పిండి ప్లేస్లో మీరు గోధుమలైనా తీసుకోవచ్చు. ఈ డ్రై ఫ్రూట్స్ని అన్నింటినీ కూడా ఇలాగా మెత్తగా గ్రైండ్ చేసేసుకోవాలి. తర్వాత గ్రైండ్ చేసుకున్న పౌడర్ని ఈ గోధుమ పిండిలో కలిపేసేయాలి. గోధుమలైనా తీసుకోవచ్చు, అలా అవి వేయించి అవి కూడా పొడి చేసుకోవచ్చు, అలా కూడా బాగానే ఉంటుంది. ప్లస్ మొత్తం ఇవన్నీ బాగా మిక్సీ చే బాగా ఒకసారి వేయించేసాను, బాగా కలిపాను. కలిపాక మరలా ఈ పౌడర్ని నేను రెండోసారి బాగా గ్రైండర్ చేస్తాను. ఎందుకంటే ఇవి మెత్తగా అవ్వాలి, పాల్లో కలుపుకుంటే మనకు ముక్క ముక్కల్లా తగిలితే బాగా పిల్లలైతే తాగరు కదా. అలా కాకుండా ఇవి మెత్తగా చేసేసుకుని పౌడర్ని అందులో ఒక కప్పు బెల్లాన్ని కూడా మెత్తగా పొడిలా చేసేసుకుని మొత్తం ఇవన్నీ కూడా బాగా కలిపేసుకోవాలి. కలుపుకుని మనం గాలి తగిలిన ఒక కంటైనర్లో స్టోర్ చేసుకోవాలి, లేదా గాలి తగిలితే మెత్తగా అయిపోతుంది. ఇదిగో నేను మనం ఇంట్లో ప్రోటీన్ పౌడరు ఒక రెండు స్పూన్లు కలిపాను. అలాగే ఇంట్లో కాంప్లాన్ కానీ లేదంటే హార్లిక్స్ కానీ ఏదో ఒకటి ఉంటుంది కదా, బూస్ట్ పిల్లలకి ఏదో ఒకటి కలుపుతారు కదా, అదైనా కలుపుకున్న ఫ్లేవర్ హార్లిక్స్ అయితే ఇంకా బాగుంటుంది. అది కూడా కలిపేసుకుని కలుపుకుంటే ఫ్లేవర్ అయితే చాలా బాగుంటుంది. ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.